అంగన్వాడీలకు అదిరిపోయే శుభవార్త, గ్రాడ్యుటీ అమలు త్వరలోనే తీపి కబురు. ఎమ్మెల్సీ ఎన్నికల కూడా ముగిసిన తర్వాత జీవో జారీ. మరో హామీ నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు, లక్ష మందికి ప్రయోజనం. అంగన్వాడీలకు కూటమి ప్రభుత్వం త్వరలో తీపి కబురు అందించనుంది. అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ఏళ్లుగా ఎదురు చూస్తున్న గ్రాడ్యుటీ అమలుకు ఆమోదం తెలిపింది. నెల రోజులుగా దీనిపై కసరత్తు చేస్తూ ఇటీవల ఈ నిర్ణయం తీసుకుంది. గత ఐదేళ్లుగా అధికారంలో ఉన్న వైకాపా ప్రభుత్వం గ్రాడ్యుటీ అమలు కేంద్రంపై దా సో మేనిఫెస్టోలో ప్రకటించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే దీనికి ఆమోదం తెలిపింది. గ్రాడ్యుటీపై కేంద్రానికి లేఖ రాస్తే సొంతంగా అమలుకు మొగ్గు చూపింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అధికారికంగా జీవో రానుంది. గ్రాడ్యుటీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా అదనంగా పది కోట్ల భారం పడుతుందన్నమాట. ఏడాదికి ఇరవై కోట్లు వ్యయం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఇందులో దాదాపు లక్ష మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు విధులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పదవి విరమణ సమయంలో పదవి విరమణ సమయంలో మనం చూసుకున్నట్లయితే ఏకమొత్తంగా అంగన్వాడీలకు లక్ష, ఆయాలకు నలభై వేలు ఇస్తున్నారు. ఏటా ఆరు వందల మంది అంగన్వాడీల కార్యకర్తలు అయితే ఏడు వందల మంది ఇక్కడ మినీ అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఆయాలు పదవి విరమణ చేస్తూ ఉన్నారు. వీరికి పదవి విరమణ ప్రయోజనం కింద చెల్లింపులతో ఏటా ఎనిమిది కోట్ల నుంచి పది కోట్లు అవుతుంది. గ్రాడ్యుటీని అమలు చేస్తే ఎన్ని సంవత్సరాలు సర్వీసులో ఉంటే సంవత్సరానికి పదిహేను రోజుల వేతనం చొప్పున గ్రాడ్యుటీ కింద ఇస్తారు. ప్రస్తుతం అంగన్వాడీ కార్యకర్తలకు పదకొండు వేల ఐదు వందలు, ఇందులో పదిహేను రోజుల వేతనం అంటే ఐదు వేల ఏడు వందల యాభై వస్తుంది. అంగన్వాడీ కార్యకర్తగా విధుల్లో కొనసాగేందుకు గరిష్ట వయసు అంటే తీసుకునేందుకు గరిష్ట వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, అరవై రెండేళ్ళు వచ్చే వరకు వారు విధుల్లో అయితే ఉంటారనమాట. పదవి విరమణ చేస్తే ఇరవై ఏడేళ్ల సర్వీసులో ఉన్నట్లు ఆ ప్రకారం ఆమెకు ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల గ్రాడ్యుటీగా వస్తుంది. ఇరవై ఐదు ఏళ్లకు ముప్పై ఏళ్లకు అంగన్వాడీ కార్యకర్తగా చేసిన వారికి ఇంకా ఎక్కువ గ్రాడ్యుటీ అయితే అందుతుంది. సర్వీస్ ఆధారంగా కొందరికి రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు రెండు వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి ఏపీలో మహిళలకు అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఈ అంగన్వాడీలో టీచర్లకు, ఆయాలకు ప్రభుత్వం good news అయితే చెప్పిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.